ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఎత్తివేసిన సీఎం జగన్మోహన్రెడ్డికి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించే అర్హత లేదని మాజీ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ ఆరోపించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. అమరావతిలో రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల నిధులతో అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేసేందుకు సంకల్పించిన వ్యక్తి చంద్రబాబు అని తెలిపారు. అయితే అంబేద్కర్ పేరు మీద ఉన్న విదేశీ విద్య పథకానికి పేరు మార్చిన ఘనత జగన్మోహన్రెడ్డిదేనన్నారు. రాష్ట్రాభివృద్ధి ప్రదాత చంద్రబాబు అని కొనియాడారు. రానున్న ఎన్నికల్లో అధికారం చేపట్టబోతున్నామని చెప్పారు. అనంతరం పలువురు టీడీపీ నేతలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు బిల్లు చెంచురామయ్య, రహీం, ఇస్రాయిల్ కుమార్, శ్రీనివాసులు, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి దళిత లీడర్స్ ఎవరిని ఆహ్వానించకుండా, గిరిజన రాష్ట్రపతిని కూడా ఆహ్వానించకుండా ఆయన ఏదో పెద్ద మేలు చేసినట్టు, ఆయన నా ఎస్సీ నా ఎస్టీ అంటూ అంబేద్కర్ విగ్రహం పెట్టినంత మాత్రాన నీ ఎస్సీలు నీ ఎస్టీలు నీ వాడు కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నా. అంబేద్కర్ విగ్రహం పెట్టాలని ఆలోచన వచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. అమరావతిలో దాదాపు నూట ఇరవై ఆరు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఇరవై ఎకరాల్లో, మొత్తం వచ్చి నూట ఇరవై ఆరు ఎకరాలు, దాదాపు నాలుగు వందల కోట్లు పెట్టుబడి పెట్టి అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి అంబేద్కర్ స్మృతివనం అని పేరు పెట్టి చేయాలని చెప్పి ఆయన మొట్టమొదట అక్కడ ప్రారంభించిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే దాంట్లోనే ఆ నూట ఇరవై ఆరు ఎకరాల్లోనే దాదాపు మూడు వేల మంది కూర్చున్నటువంటి మినీ ఆడిటోరియం, అలాగే ఒక హాలు కట్టి ఈ అంబేద్కర్ గారిని దేశవ్యాప్తంగా ఈ విధంగా అంబేద్కర్ గారికి ఆంధ్రప్రదేశ్లో దాదాపు నూట ఇరవై ఆరు ఎకరాలు కేటాయించింది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఒక విగ్రహం పెట్టేసి అసలు దళితులను దళిత లీడర్స్ని పిలవకుండా నా ఎస్సీ నా ఎస్టీ అని దాదాపు ఇరవై ఏడు ఎస్సీ పథకాలని రద్దు చేసినటువంటి ఆయనవి నువ్వు, నీకు ఏ అర్హత ఉందని చెప్పి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించావని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు నీ హయాంలో మొత్తం దళితులు ఎంతమంది చచ్చిపోయారో ఒకసారి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. ఉదాహరణకి డాక్టర్ సుధాకర్, అలాగే మీ ఎమ్మెల్సీ మా దళితులను ఒక అతన్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే మా ఎవరో తాగేసి ఒక దళితుడు మందు బాగలేదని అరిస్తే ఉదయానికి శవమై తెలియని విషయాన్ని కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అలాగే డాక్టర్ సుధాకర్ గారిని రెండు చేతులు వెనకాల విరిచి పిచ్చోడిని చేసి చంపేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే ఒక దళిత మహిళని ట్రాక్టర్తో ఢీకొట్టి చంపేసినటువంటి మీ వైఎస్ఆర్సీపీ నాయకుల విషయం కూడా మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు వరకు కూడా వీటిపైన విచారణ లేదు. పోలీస్ స్టేషన్లో నో కేస్, ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు కాబట్టి. ఇంతమంది దళితుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి మీరు అంబేద్కర్ విగ్రహానికి ఆవిష్కరించేది అర్హత లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మీ భజన పరులు, ఎస్సీ మంత్రులు, ఎస్సీ ఎమ్మెల్యేలు సిగ్గు లేకుండా అభినవ్ అంబేద్కర్ అంట. ఏమయ్యా అంబేద్కర్కి నీకు తేడా ఉందంటే నక్కకి నాగులోకం తేడా. అంబేద్కర్ ఎక్కడా, నువ్వెక్కడా? సిగ్గు లేకుండా మీరు దళితులుగా, మీరు నిజంగా మీలాంటి దళితులు ఎందుకున్న బాధగా ఉంది. అంబేద్కర్ గారిని పోల్చమైందా ఒకరితో? అంబేద్కర్ లెజెండ్, అంబేద్కర్కి ఎవరూ సాటి లేరు, అది ఎవరైనా కావచ్చు. ఈ యొక్క దేశంలో అంబేద్కర్ అంబేద్కర్ అంతే. ఆయన పెట్టుకుని అభినవ్ అంబేద్కర్ అంటారు. సిగ్గులేదా మీకు కనిపెట్టలేదా? ఇరవై ఏడు దళిత పథకాన్ని రద్దు చేసిన విషయం మీ నాయకుడు మీకు కనిపెట్టలేదని నేను దళిత ఎమ్మెల్యేని, దళిత మంత్రుల్ని అడుగుతున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి నువ్వు అభినవ్ అంబేద్కర్ కాదు నాయన, నువ్వు అభినవ కంసమామం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ యొక్క ఐదేళ్లలో ఉద్యోగాలు రాలేదు. అలాగే వైసీపీ ప్రభుత్వం వచ్చాక మొత్తం బాదుడే బాదుడు. అట్లాగే సంక్రాంతి కానుక కట్, క్రిస్మస్ కానుక కట్, రంజాన్ తోఫా కట్, అంటే మీరు చేసిన మంచి పనులు చెప్తున్నాయా. అట్లాగే తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు నాణ్యమైనటువంటి మద్యాన్ని సరఫరా చేశాం. కానీ మీరు వచ్చిన తర్వాత మొత్తం నాసిరకం మద్యాన్ని తయారు చేసి మొత్తం ఎస్సీలు చనిపోయేటట్టు తయారు చేసింది మీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే మద్య నిషేధం చేస్తానని చెప్పి మహిళలను మోసం చేసినటువంటి పెద్ద మనిషి మీరని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సులు ఛార్జీలు పెంచారు, కరెంట్ ఛార్జీలు పెంచారు, చెత్తపై పన్నేశారు. అలాగే టీడీపీ ఐదేళ్లలో పైసా కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదు. అట్లాగే వివిధ పేర్లు పెట్టి కరెంట్ ఛార్జీలు పెంచిన ఘనత మీదే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తానని చెప్పారు, కానీ అది మాట మార్చిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. అలాగే పంట కాలువల్లో నీళ్లకు బదులుగా రైతుల యొక్క కన్నీళ్లు కారు పారుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఉపాధి కోసం బయట ఊళ్ళకి వెళ్ళి బతకాల్సిన పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే వైసీపీ పాలనలో నష్టపోయింది బడుగులు బలహీనలు ఎక్కువ మంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే వైసీపీ నేతల వేధింపుల్లో ఎస్సీలు ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. అలాగే ఇరవై తొమ్మిది మంది దళిత ఎమ్మెల్యేలను మనిషిన మార్చినటువంటి జహంగీర్ కాదు ఔరంగజేబ్ ఎవరంటే మీరే అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే కబ్జా చేసిన వారికి న్యాయం చేసే ప్రభుత్వం ఇదని చెప్పి నేను మరొక్కసారి నేను తెలియజేస్తున్నా. అట్లాగే భూరక్షణ చట్టం అమల్లో వస్తే మీ భూములన్నీ కూడా మీ ఫోటో వేసుకొని కొత్తగా ఏదో పేరు పెట్టి మా తాతలు, మా నాన్నలు, మా చిన్నాయనలు వారు సంపాదించినటువంటి ఆస్తులపైన మీ ఫోటో వేసినటువంటి మహా గొప్ప ప్రభుత్వం ఇదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు డంపింగ్ యార్డు వేయాల్సినటువంటి చెత్త మరో ఊర్లో వేసే కార్యక్రమాన్ని మీరు శ్రీకారం చుట్టారని చెప్పి నేను తెలియజేస్తున్నా. చెల్లికి తల్లికి న్యాయం చేయలేని వారు ఇక మీరు ప్రజలకి ఏమి న్యాయం చేస్తారని చెప్పి నేను అడుగుతున్నా. అలాగే విలువలు లేని వ్యక్తులు రాజకీయాలకి అనర్హులు, ఇలాంటి వాళ్ళు రాజకీయాలకి అనర్హులు. నీతి నిజాయితీతో రాజకీయం చేసే వ్యక్తులే ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే టీడీపీ వస్తే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఆల్రెడీ బాబు గారు సూపర్ సిక్స్ అనౌన్స్ చేశాడు. అట్లాగే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకి ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఎనభై రోజుల పాటు రాష్ట్ర భవిష్యత్తు కోసం యువత పనిచేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే ప్రతి ఇంటికి మంచినీటి కూడా ఇచ్చి మినరల్ వాటర్ ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే సంపదను సృష్టించి ఆ సంపదని పేదలకు పంచి వాళ్ళని గొప్పవాళ్ళు చేసే బాధ్యతని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మీరు మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట ఆడేటువంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఇసుక, మట్టి దోపిడీ చేసేటువంటి కార్యక్రమం, అలాగే రాష్ట్రంలో గ్రానైట్, అలాగే క్వార్జ్, సిలికా మొత్తాన్ని మీరు ఈరోజు కబ్జా చేస్తున్న విషయం, అలాగే తినేస్తున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ హయాంలో అరకులో పండుతున్నటువంటి కాఫీ పొడికి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చినటువంటి ఆయన ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మరొకసారి మీకు నేను తెలియజేస్తున్నా. అర అరకు కాఫీ ప్రపంచ స్థాయిలో గుర్తింపు కలిగించింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. దావోస్లో కూడా అరకు కాఫీని ప్రమోట్ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరూ కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి ప్రజలకి సామాజిక న్యాయం చేశామని జగన్ చెప్తున్నాడు. నువ్వు నిజంగా సామాజిక న్యాయం చేసుంటే జీవో నెంబర్ త్రీని ఎందుకు రద్దు చేశావో అని మేము అడుగుతున్నాం. అట్లాగే జీవో నెంబర్ త్రీ రేపు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మళ్ళీ అవి తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అవసరమైతే కోర్టుకి వెళ్ళినా సరే జీవో నెంబర్ త్రీని సాధిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా పోలవరం ముంపునికి గురైనటువంటి ఏడు మండలాలకు టీడీపీ ప్రత్యేక జిల్లాను ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే టీడీపీ పాలనలో డెబ్బై శాతం పూర్తి చేసి చేస్తే జగన్ రెడ్డి ఆ ఇరవై శాతం చేయకుండా ఆ ప్రాజెక్టులందరినీ కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే తల్లికి వందనం ద్వారా టీడీపీ జనసేన ప్రభుత్వం కుటుంబంలో పాఠశాలలో ఎవరు చదువుతుంటే, ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంతమంది బిడ్డలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే దీపం పథకం కింద ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేంత వరకు నెల నెల మూడు వేల రూపాయల యువ యువకుల నిధి కింద ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. అలాగే రక్షక నీటి పథకం ద్వారా శుద్ధి చేసి కుళాయిల్లో నీళ్లు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే పేదల్ని సంపన్నులు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు అధికారం వచ్చిన తర్వాత అంగన్వాడీ టీచర్స్ దాదాపు ఈరోజు నలభై రోజు అనుకుంటా, ముప్పై ఎనిమిదో నలభై రోజు, నలభై ఒకటో రోజు ఈరోజు కూడా పాపము వాళ్ళు విధులకి పోకుండా వాళ్ళ సమస్య.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.